గురుచరణం భవహరణం శరణహృదావరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమేడే. ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. నిన్న ఇంతకుముందు నాలుగు యుగాల గురించి తెలుసుకున్నాం. ఆ యుగాల యొక్క కాల పరిమితి, ఆ యుగాల్లో ఉన్నటువంటి ధర్మ నిరతి, మరి ఆ యుగాల్లో ఏ యుగం ఎలా ప్రారంభమైంది, ఎలా అంతమైంది అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఏడేడు పద్నాలుగు లోకాలు లేకపోతే భవనాలు అంటారు. పద్నాలుగు లోకముల పేర్లు అతల, వితల, సుతల, రసాతల, మహాతల, తలాతల, పాతాళము అంటారు. ఇవి మళ్ళీ తర్వాత భూలోక, భువర్లోక, స్వర్గలోక, మహాలోక, జనలోక, తపోలోక, సత్యలోకములు. ఇవి ఏడు అధోలోకాలు, ఏడు ఊర్ధ్వలోకాలు అంటారు. ఇవి మన శరీరంలో అతల అంటే పాదాలు. ఈ అతల లోకం పాదాల దగ్గర ఉంది. వితలం గుల్భములు అంటే ఆ పాదాలకు పైభాగం. సుతలం అంటే జంఘములు అంటే పిక్కలు. రసాతలము అంటే కాలి పొట్టలు అన్నారు. మహాతలము అంటే తొడలు. తలాతలము అంటే కటి ప్రదేశము. పాతాళము అంటే పొత్తి కడుపు. ఇవన్నీ అధోలోకాలు. మరి ఊర్ధ్వలోకాలు ఏంటి? భూలోకం ఎక్కడుందంటే మన శరీరంలో నాభి దగ్గర ఉంది. భువర్లోకం అంటే కడుపు. స్వర్గలోకం అంటే హృదయం. మహాలోకం అంటే మెడ. జనలోకం అంటే ముఖం. తపోలోకం అంటే కనుబొమలు. సత్యలోకం అంటే శిరస్సు. ఇవి సృష్టిలో పదిహేడు లోకాలు ఉన్నాయి, పద్నాలుగు లోకాలు ఉన్నాయి. ఈ లోకాలు అధోలోకాలు, ఊర్ధ్వలోకాలు అన్నారు. ఊర్ధ్వలోకాల్లో పై లోకం సత్యలోకం, అధోలోకాల్లో అన్నిటికంటే కిందది పాతాళం.
ఇవే మరి చిన్న శరీరం చిన్న విశ్వం అన్నారు. ఆ విశ్వంలో మరి ఉన్న ప్రతిదీ మన శరీరంలోనే ఉంది అని మనకి తెలియజేస్తున్నారు, తెలుసుకుంటున్నాము. తర్వాత అండ పిండ బ్రహ్మాండములు. అండము అంటే గుడ్డు, పిండము అంటే అంటే అండం అంటే ఇక్కడ అనేక రకాల అర్థాలు ఉన్నాయి. భూచక్రం అన్నారు. అండం అంటే భూచక్రం, పిండం అంటే స్థావర జంగమాత్మకమైన ప్రపంచం, బ్రహ్మాండం అంటే ఆకాశంతో కూడుకున్నటువంటి మొదలైన మహా పంచభూతాలన్నీ కలిపి అండ పిండ బ్రహ్మాండములు అంటారు. బ్రహ్మాండం అంటే మరి ఆకాశం, అది పంచభూ భూతాలు అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ ఉన్నాయి కదా. ఆ వాటిలో సృష్టి వాటి ద్వారా మనకి సృష్టి మొత్తం జరిగింది. ఆ పంచమహాభూతాల యొక్క సృష్టి స్థావర జంగమాలు. స్థావరం అంటే కదలనివి, జంగమాలు అంటే కదిలేవి. వీటన్నిటికీ కూడా ఆధారం పంచభూతాలు. ఇదంతా భూచక్రం. అండం అంటే ఒక మరి భూచక్రం అని చెప్పారు. ఈ భూమి మీదే కదా ఇవన్నీ సృష్టి అయ్యేది, అందుకని భూమి భూచక్రం అన్నారు. రెండవ అర్థం అండం అంటే గుడ్డు. గుడ్డు చేత పుట్టినటువంటి జీవరాశి మొత్తం అంటే పక్షులు మొదలైనవి గుడ్డు ద్వారా వచ్చిన ప్రతిదీ అండజములు అంటారు. దీన్ని అండము అంటారు, గుడ్డు అంటారు. పిండము అంటే మన మానవులకు మావి చేత పుట్టినటువంటి మనుష్యుడు, పశువులు పశువులు మనుషులు కూడా మావిలో పెరిగి లోపల మావి చేత పుట్టి సృష్టిలోకి దిగి వస్తున్నారు. అందుకని పిండము అంటే మావి చేత పుట్టినటువంటి మనుష్య పశువులు మొదలైన ప్రాణికోట్లు మొత్తం పిండము అంటారు. బ్రహ్మాండం అంటే పృథివీ. ఇందాక ఆకాశాది పంచభూత పంచమహాభూతాలు అన్నారు. ఇప్పుడు పృథివ్యాది పంచమహాభూతాల చేత పుట్టిన ప్రాణికోటి.
అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, ఇవి పంచమహాభూతములు. ఇవి ఇప్పుడు ఇవన్నీ ఏది సృష్టి అయినా ఈ పంచభూతాల వల్లే సృష్టి అవుతుంది కనుక అదంతా కూడా బ్రహ్మాండము అన్నారు. ఇంకొక అర్థం, అండము అంటే ఇరవై నాలుగు తత్వాలతో కూడిన స్థూల శరీరము. స్థూల శరీరము అంటే స్థూలము అంటే కనపడేది. మన శరీరం ఉంది కదా, ఇది స్థూల శరీరము అంటారు, కనపడుతుంది. ఈ స్థూల శరీరం ఎట్లా తయారైంది, ఏ ఏ గుణంతో తయారైంది, ఎలాంటిది అనేది మనకి ఇంతకుముందు మనం తెలుసుకున్నాం. తమో గుణంతో తయారైందని, దీనికి ఇరవై నాలుగు తత్వాలతో కూడి ఉన్నదని, ఇది జడమైనదని, కదలనిదని ఇవన్నీ కూడా తెలుసుకున్నాం. ఈ స్థూల శరీరము మనకు ఐదవ గర్భములో ఐదవ నెలలో ఈ శరీరం మొత్తం తయారయ్యి ఉంటుంది. ఆరవ నెలలో ప్రాణము వస్తుంది. ఆ ప్రాణము వస్తే అది చైతన్యం కదులుతుంది. ఆ కదలిక చైతన్యమే దానికి ప్రాణం. అదే సూక్ష్మ శరీరము అంటారు. ఆ సూక్ష్మ శరీరము లోపల మరి ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిదేవత లోపల ప్రవేశించి ఆ ఇంద్రియాలను కదలిక చే కదిలేటట్లు చేసి దానికి చైతన్యాన్ని తీసుకొస్తారు. ఇవి ఈ అధిదేవతలందరినీ ప్రవేశపెట్టి ఆ చైతన్యాన్ని తీసుకొచ్చేటువంటి వాడు ఎవరు అంటే ఆ పరబ్రహ్మమే. ఆ శక్తి ఆయనే ఇస్తాడు. తర్వాత జీవాత్మే పిండం. ఇప్పుడు ఈ శరీరములో శరీరం తయారైంది, దాంట్లో జీవం వస్తుంది కదా, జీవమే ప్రాణం అంటాం కదా, అదే పిండము. మరి బ్రహ్మాండం అంటే జీవాత్మ కలిగిన ఈశ్వరుడే బ్రహ్మాండము. ఈ జీవాత్మ ఈ లోపల ఎవరున్నారు? పరమాత్మ ఈశ్వరుడు అనండి, పరమాత్మ అనండి, పరబ్రహ్మం అనండి, చైతన్యం అనండి, ఏదైనా ఒకటే. జీవాత్మలో కలిగినటువంటి ఈశ్వరుడే బ్రహ్మాండము. ఆ బ్రహ్మాండం అంటే అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మే ఉంటేనే ఏదైనా చైతన్యం అనేది. ఇప్పుడు లక్ష్యార్థం ఏంటి అంటే అండాండము. ఇక్కడ ఇంకొక అర్థం కంటి గుడ్డు.
అండాండము అంటే కంటి గ్రుడ్డు. మరి పిండాండం అంటే మన కంటిలో ఉన్నటువంటి పాప. బ్రహ్మాండం అంటే ఆ పాప మధ్యలో ఒక చక్కని ఆ కళ, ఆ చుక్క ఉంటుంది. ఆ చుక్కే బ్రహ్మాండము. ఆ కళ లేకపోతే వెలుగే లేదు. ఆ కళలో వెలిగే నిష్కళ పరబ్రహ్మమే అంతటా నిండి ఉన్నాడు అని మనకి తెలియజేశారు. ఈ విధంగా అండపిండ బ్రహ్మాండములనేవి ఎన్ని విధాలుగా ఎన్ని అర్థాలతో మనకి ఉన్నవో మనకి తెలియజేశారు. తెలుసుకున్నాం. చక్కగా గుర్తు పెట్టుకుని ఈ అండపిండ బ్రహ్మాండాలు మనకి ఎలా ఉన్నాయి, ఈ సృష్టిలో ఎలా ఉన్నాయి, మన శరీరంలో ఎలా ఉన్నాయి అనేది మనకి తెలియజేశారు. ఈ రోజుకి ఇక్కడికి స్వస్తి చెబుదాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.